Praise the lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, లూకా సువార్త ఏడవ అధ్యాయము నాలుగవ వచనం ఈ మాట సెలవిస్తా ఉన్నది. వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు అని శతాధిపతి గురించి చెప్తూ ఉన్నారు. శతాధిపతి ఏం చేశాడు అంటే, ఆయన సమాజ మందిరాలను కట్టించాడు, తన జనులను అతడు మన జనులను ప్రేమించెను అని అక్కడ రాయబడి ఉంది. మనము దేవుని వలన మేలు పొందుకోవడానికి యోగ్యత ఎలా సంపాదించుకుంటామంటే, ఇది ఒక మార్గంగా మనకు కనిపిస్తూ ఉంది. దేవుని బిడ్డలను, దేవుని ప్రజలను ప్రేమించడము దేవుని వలన మేలు పొందుకోవడానికి ఒక మార్గం. మనం అనేక మార్లు మన బంధువులను, మన స్నేహితులను, మనకి సహాయం చేసే వారినే ప్రేమిస్తూ ఉంటాం. యేసుక్రీస్తు బిడ్డలను, ప్రభు యొక్క జనులను ప్రేమించడము, ఆయన మందిరాలను కట్టించడము, ఆయన మందిరములో మనము పాలిభాగస్థులం అవ్వడము దేవుని యొద్ద నుంచి మేలులు పొందుకోవడానికి మనకు గొప్ప యోగ్యత. అక్కడున్న ప్రజలు అంటూ ఉన్నారు కదా శతాధిపతి గురించి, ఆయన నీ యొద్ద నుంచి ఈ మేలు పొందుకోవడానికి యోగ్యుడు అంటా ఉన్నారు. అటువంటి యోగ్యత ఆయనకి ఎలా వచ్చిందంటే, తను ప్రభు బిడ్డలను ప్రేమించేవాడుగా కనిపిస్తా ఉన్నాడు, సమాజ మందిరాన్ని కట్టించిన వాడిగా కనిపిస్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు మందిరాలు కట్టించలేకపోవచ్చు, కానీ ప్రభు బిడ్డలను ప్రేమించవచ్చు, ప్రభు బిడ్డలను గనపరచవచ్చు, ప్రభు బిడ్డలను ఆదరించవచ్చు. ఇలాంటి పనులు ఎప్పుడైతే నువ్వు చేస్తావో, నువ్వు కూడా ప్రభు యొద్ద నుంచి మేలు పొందుకునే యోగ్యతను సంపాదించగలుగుతావు. మనము ప్రభు యొద్ద మేలులు పొందుకోవడానికి ఎంతో ప్రయాసపడి ప్రార్థనలు చేస్తాం, ఉపవాసాలుంటాం, ఆ రాత్రికాల ప్రార్థనలు చేస్తాం, ఎంతో ప్రయాసపడతాం. కానీ దేవుని బిడ్డలను ప్రేమించే విషయంలో కొంత వెనకంజ వేస్తూ ఉంటాం. కానీ ప్రియులారా, మనము ఎప్పుడైతే దేవుని బిడ్డలను ప్రేమిస్తూ వారిని ఆదరించగలుగుతామో, అప్పుడు దేవుని యొద్ద నుండి మేలు పొందుకునే యోగ్యతను సంపాదించగలుగుతాం. కాబట్టి మనకు సాధ్యమైనంత వరకు సఖ్యమైతే ప్రతి వారితోనూ ప్రేమ కలిగి జీవిస్తూ, వారిని ప్రేమిస్తూ, ప్రత్యేకించి దేవుని బిడ్డలను ఆదరించగలిగితే, వారిని ప్రేమించగలిగితే ప్రభు యొక్క మేలులు పొందుకునే యోగ్యత మనము కూడా సంపాదించుకుంటాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.